హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే వైకుంఠ ఏకాదశికి అయితే మేమైతే వెంకటేశ్వర స్వామి దేవాలయంకి వెళ్తా ఉన్నాము. బెంగళూరులో యలహంకలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తా ఉన్నాము. ఇక బస్సులో కలుసుకుందాం. ఇక బస్సులో అయితే వెళ్తూ ఉన్నాం. ఇక చూడండి, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా రష్గా ఉందండి, చాలామంది ఉన్నారు చూడండి. అయితే మేము క్యూ లైన్లో వెళ్తూ ఉన్నాం అనమాట. ఈ వైకుంఠ ఏకాదశి రోజు అయితే తిరుపతికి చాలామంది వెళ్తూ ఉంటారనమాట. దర్శనం వైకుంఠ ఏకాదశి రోజే దర్శనం చేసుకోవాలని. ఇక వీలు కాకుండా వాళ్ళంతా ఇలా మనం దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళొస్తూ ఉంటాం కదా. ఇక మేమైతే చూడండి వెంకటేశ్వర స్వామిని బాగా చూడండి. ఇక మేమైతే వెళ్ళొచ్చాము. ఇక బయట అయితే ప్రసాదం ఇచ్చారనమాట. ఇక ప్రసాదం తినేసాము. ఇక చూడండి బయట అయితే ఇక ఇలా బొరుగులు వేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి కూడా వచ్చామండి. స్వామి వారివి రెండు క్యాలెండర్లు ఇచ్చారనమాట. అవే నేను చేతిలో పట్టుకున్నాను అనమాట. ఇక ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఇక చూడండి ఇక వెళ్తా ఉన్నాం అనమాట. జాతర అయితే అంతా ఇలా ఉంది చూడండి. బయట రంగురంగు ముగ్గులు, డిజైన్ డిజైన్ ముగ్గులు చూడండి ఎంత బాగా వేశారు కదా. ఇవన్నీ డిజైన్ వేసేవన్నమాట. ఇక చూడండి అన్నీ ఇలా కమ్మలు డిజైన్ డిజైన్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. నైట్ వెళ్ళొచ్చాము కదా, ఇక చలిలో ఇక ఏ మిరియాల చారు తినాలనిపించిందండి. వేడి వేడిగా ఇక అన్నం చేసేసాను. ఇంకా అలాగే మిరియాల చారు చేస్తూ ఉన్నామన్నమాట. ఇక మిరియాలు జీలకర్ర వేయించుకొని అలాగే వెల్లుల్లి కూడా వేసేసి మిక్సీ పట్టించుకోవాలి. ఇక ఒక పాత్ర పెట్టేసి ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసి, ఎండుమిర్చి వేసేసి, ఆనియన్స్ వేసేసి, కరివేపాకు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. అలాగే ఓ రెండు టమాటా ముక్కలు కూడా కట్ చేసి వేసేసేయాలి. ఇక కాస్త మగ్గిన తర్వాత మనం మిరియాల పౌడర్ గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి ఇక పసుపు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇక మిక్సీ జార్ నీళ్ళు కూడా వేసేసుకొని చింతపండు నీళ్ళు కూడా వేసేసుకోవాలి. ఇక తగినంత ఉప్పు వేసేసుకొని నీళ్ళు కూడా ఇప్పుడే తగినన్ని వేసేసుకోండి. ఇక బాగా మరుగుతూ ఉంది కదా చారు అయితే. ఇక చారు అయితే చాలా గమగమ వాసన వస్తూ ఉందన్నమాట. ఇక తినేయాలనిపిస్తూ ఉంది. ఇక బెల్లం కావాలంటే బెల్లం వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. బెల్లం వేసుకుంటే కాస్త టేస్ట్ వస్తుందన్నమాట. ఇక వేడి వేడి అన్నంలో మిరియాల చారు వేసుకొని తింటే ఆహా ఓహో అన్నట్లుంటుందండి. సూపర్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.